Sasyasyamalam.
సుమారు మూడు వందల అరటి రకాలు మన దేశంలో ఉన్నాయి. అందులో మీకు ఎన్ని వెరైటీలు తెలుసు? మీకు ఎన్ని వెరైటీలు గుర్తున్నాయి? ఆ అరటి రకాలలో సుమారు నూట ఇరవై రకాలను అంతరించిపోకుండా కాపాడుతున్నారు కొవ్వూరు ఉద్యాన పరిశోధన సంస్థ వారు. ముప్పై ఏళ్ల క్రితం మన చౌలూరించిన అరటి పళ్ళు ఇప్పుడు మన మార్కెట్లో దొరకడం లేదు. పిండి పిండిగా ఉండి తీయటి రుచులతో మన జిహ్వ చాపల్యాన్ని తీర్చిన అమృతపాణి, కర్పూరం వంటి వెరైటీలు కనుమరుగైపోయాయి. ఇక చక్కెరకేళి రకాలు దిగుబడులు తగ్గిపోతున్నాయి. పిల్లలకు పోషకాలు అందించే అస్సాం అరటి రకంతో పాటు షుగర్ పేషెంట్లు కూడా తినదగ్గ ఎర్ర చక్కెరకేళి, ఇలా వందల రకాల అరటి జాతులను కాపాడుతున్నారు ఉద్యాన పరిశోధన సంస్థ వారు. ఇప్పుడు అధికంగా సాగవుతున్న రకం జీనైన్ మాత్రమే. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా అరటి సాగు చేసిన గోదావరి జిల్లాలు ఇప్పుడు వెనుకబడ్డాయి. అరవై వేలకు పైగా ఎకరాల్లో జీనైన్ అరటి రకం సాగు చేస్తూ వాటిని ఎగుమతి చేస్తూ అనంతపురం దూసుకుపోతుంది. గోదావరి జిల్లాలో సాగు ఎందుకు తగ్గింది? అనంతపురం రైతులు ఎటువంటి సాగు విధానాలను అవలంబించడం వల్ల అధిక దిగుబడులు సాధ్యమవుతున్నాయి? టిష్యూ కల్చర్ మొక్కల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి విషయాలను రైతులు గమనించాలనే అంశాలను సవివరంగా Sasyasyamalam వీక్షకులకు అందించారు doctor Y S R horticulture university banana research centre senior శాస్త్రవేత్త రవీంద్ర కుమార్ గారు.
రవీంద్ర కుమార్ గారు నమస్తే అండి.
నమస్తే.
సో మన ఉద్యాన పరిశోధన క్షేత్రంలో అరటి అరటికి సంబంధించింది ఎన్ని రకాల వెరైటీలు ఉన్నాయండి సుమారుగా? ఎన్ని అభివృద్ధి చేస్తారు?
మన దగ్గర దాదాపు నూట ఇరవై మూడు రకాల అరటి ఉన్నాయి. దీనిలో పళ్ళ కోసం ఎక్కువగా వాడే రకాలు ఉన్నాయి, కూర రకాలు ఉన్నాయి, అరటి ఆకులు ఉత్పత్తికి కావాల్సిన రకాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని సాంప్రదాయ రకాలు, వివిధ రాష్ట్రాల్లో సాంప్రదాయ రకాలు ఉన్నాయి. పిల్లలకి సెర్లాక్ లాగా పుట్టగానే కొన్ని రాష్ట్రాల్లో, అస్సాం వంటి రాష్ట్రాల్లో గుజ్జు పెడతారు, అరటి గుజ్జు. అలాంటి అస్సాం వైల్డ్ లాంటి రకాలు ఉన్నాయి. విత్తనాలు ఉన్నాయి, అరటి రకాలు ఉన్నాయి. దాంతోపాటుగా అలంకరణకి పనికొచ్చే అరటి రకాలు కూడా మన దగ్గర ఉన్నాయి. అన్నీ కలిపి సుమారు నూట ఇరవై మూడు రకాల వరకు కూడా మన దగ్గర ఉన్నాయి.
అంటే మన దేశంలో ఉన్న అన్ని రకాల సంప్రదాయ వెరైటీలు అన్నీ కూడా మన దగ్గర మన క్షేత్రంలో ఉన్నాయంటారు.
దేశంలో సుమారు మూడు వందల రకాల పైన ఉన్నాయి. ఆ మూడు వందల రకాల్లో ఒక నూట ఇరవై మూడు రకాలు మన దగ్గర అయితే ఉన్నాయి.
ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో కనుక చూసుకుంటే అమృతపాణి లాంటివి కానివ్వండి, అలా సంప్రదాయ వెరైటీలు కొన్ని అయితే కనుమరుగైపోయే పరిస్థితి ఉన్నాయి కదా, వాటిని కూడా మళ్ళీ మీరు మళ్ళీ అభివృద్ధి చేస్తున్నారు ఇక్కడ.
అవును, యాక్చువల్గా అమృతపాణి అనేది ఆంధ్ర అమృతపాణి లేదా ఆంధ్ర రస్తాలి అని చెప్పి ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు కూడా చాలా పేరు ఉండేది. కాలక్రమేణా ఏమైందంటే అది పనామా తెగులు అనే ఒక శిలీంధ్రం వల్ల వస్తుంది, ఫిజేరియం శిలీంధ్రం వల్ల. దానితో అది ఆ రకం కనుమరుగైపోయింది. అంటే ఆ పనామా తెగులు ఒకసారి వచ్చిందంటే దానికి సంబంధించినటువంటి శిలీంధ్ర బీజాలు నేలలో నలభై ఏళ్ళ పాటు ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడు ఆ రకం వేసినా కూడా ఆ తెగులు వస్తుంది.
ఉమ్.
అందుకని ఇప్పుడు అమృతపాణి రకాన్ని మనం చూడాలంటే ఎక్కడ ఈ గోదావరి జిల్లాల సాంప్రదాయ జిల్లాల్లో ఎక్కడా కూడా మనకు కనిపించదు. అరటి సాంప్రదాయకంగా వేయకుండా ఎప్పుడో తినడానికే వేసుకునే ఈ గిరిజనుల బ్యాక్ యార్డ్స్, అంటే వాళ్ళు వెళ్ళ వెనక గిరిజనుల ఇల్లు ఉంటాయి కదా, ఆ ఇల్లు వెనక ఒకటి రెండు మొక్కలు మనకి కనిపిస్తాయి అన్నమాట.
ఉమ్.
ఆ శిలేంద్రం అక్కడ ఎత్తైన ప్రాంతంలో ఉండకపోవడం, అరటి కమర్షియల్గా వాణిజ్యపరంగా సాగు చేయరు వారు కాబట్టి ఆ రకం అనేది అక్కడ నిలబడింది.
ఉమ్.
అక్కడి నుంచి మనం మళ్ళీ ఈ మొగ పువ్వు తీసుకొచ్చి దాన్ని టిష్యూ కల్చర్ ల్యాబ్లో మొక్కలు ఉత్పత్తి చేసి దాదాపు రెండు మూడు సంవత్సరాల నుండి ఆ మొక్కలను మళ్ళీ ఆ గిరిజన ప్రాంతాల్లోనే ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుద్దంటే ఈ ఆంధ్ర అమృతపాణి లేదా ఆంధ్ర రస్తాలి మనకు అంతరించిపోకుండా మన భావితరాలు కూడా ఆ పండు రకం టేస్ట్ చేయడానికి అవుతుంది.
అలా ఎన్ని రకాలు ఐడెంటిఫై చేశారండి? ఎన్ని రకాల వెరైటీలు ఐడెంటిఫై చేశారు మీరు?
మన దగ్గర అయితే ఈ ఆంధ్ర అమృతపాణి సమస్య, తక్కిన రకాలు పర్వాలేదు, అంత పెద్ద ప్రాబ్లం లేదు.
ఉమ్.
కానీ ఇక ముందు కూడా ప్రమాదం అయితే అరటికి ఉంది ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈ తెల్ల చక్కెరకేళి అనే రకం ఇది బ్యాక్టీరియా దుంపకులు ఎక్కువ వస్తుంది.
ఉమ్.
ఈ మధ్యకాలంలో ఈ గోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా కూడా ఈ బ్యాక్టీరియా దుంపకులు, ఈ బ్యాక్టీరియా దుంపకులు కూడా సమస్య అదే. ఒకసారి బ్యాక్టీరియా దుంపకులు వచ్చిందంటే ఇరవై ఏళ్ళ పాటు ఆ బ్యాక్టీరియా కణాలు లోపల ఉంటాయి. ఎప్పుడు ఈ తెల్ల చక్కెరకేళి వేసినా కూడా దానికి తెగులు వస్తుంది. కొన్నిసార్లు ఆ తెగులు కూర అరటికి, పచ్చరటికి వాటికి కూడా రావడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువగా కణాలు ఎక్కువగా అయిపోతే. అందుకని చెప్పి ఈ పిలక ద్వారా, పిలక సాంప్రదాయబద్ధంగా పిలక ద్వారా ఉత్పత్తి ప్రవర్ధనం చేసేవాళ్ళు ఒక తెగులు భూమి నుంచి ఇంకో తెగులు భూమి, ఇంకొక మంచి భూమికి తెగులు వ్యాప్తి చెందుతుంది.
ఉమ్.
అందుకని టిష్యూ కల్చర్ మొక్కలు వేసుకుంటే దానిలో తెగులు ఉండదు కాబట్టి ఈ బ్యాక్టీరియా తెగులు కానీ పనామా తెగులు కానీ ఒక ప్రాంతానికే పరిమితంగా అయిపోయి కొత్త భూమిలో ఏవైతే ఆరోగ్యకరంగా ఉంటాయో అక్కడ స్ప్రెడ్ అవ్వవు. అందుకని మొక్క హెల్తీగా పెరుగుతుంది, మంచి దిగుబడులు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు ఈ ఈ బ్యాక్టీరియా సంబంధించిన ఎఫెక్ట్ అయ్యే ప్లేసుల్లో ఇప్పుడు అనంతపురం ఉందనుకోండి, జీ నైన్ వెరైటీ కమర్షియల్గా చాలా విస్తారంగా సాగు చేస్తున్నారు మన గోదావరి జిల్లా కన్నా కూడా ఎక్కువగా.
అవును అవును
సో అలాంటి వాటిలో అసలు ముందు ఇట్లాంటి ఎఫెక్ట్ అవ్వకుండా జా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి రైతులు అంటారు?
జాగ్రత్తలు అంటే తప్పనిసరిగా టిష్యూ కల్చర్ మొక్కలు వేసుకోవాలి.
ఉమ్.
ముఖ్యంగా తగినటువంటి సేంద్రీయ పదార్థం వేసుకోవాలి.
ఉమ్.
దాంతోపాటుగా సూడోమోనాస్ కానీ ట్రైకోడర్మా కానీ జీవ సంబంధమైన పదార్థాలు అధికంగా వాడడం వల్ల ఈ సేంద్రీయ పదార్థంతో పాటు ఈ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వేరే హానికరమైనటువంటి శిలీంధ్రాలు కానీ చాలా వరకు కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంది.
ఉమ్. సో సాయిల్ ట్రీట్ చేసుకోవాలని చెప్తారు.
ఎందుకంటే సాయిల్ మనము మేనేజ్ చేసుకోవాలి, టిష్యూ కల్చర్ మొక్కలు కంపల్సరీగా వాడుకోవాలి.
ఉమ్. ఉమ్. సో టిష్యూ కల్చర్ అంటున్నారు కదా, మన సంప్రదాయంగా అరటి సాగు అంటేనే పిలకల ద్వారా నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ పంట వేసుకుంటూ ఉంటారు. మీరు ఇప్పుడు టిష్యూ కల్చర్ అంటున్నారు కదా, అసలు ఏంటి తేడా? అంటే ఇప్పుడు ఈ పిలకలతో చేసే సంప్రదాయ వ్యవసాయానికి మీరు చెప్తున్న టిష్యూ కల్చర్కి తేడా ఏంటి? ఈల్డింగ్లో హై ఈల్డింగ్ వస్తుందా? ఎందుకంటే టిష్యూ కల్చర్ అంటే తొందరగా ఎవరు కూడా మొగ్గు చూపరు, ఏదో కొత్తగా ఉంది మళ్ళీ అని చెప్పేసి.
అవును అవును అవును.
దానికి ఏమని చెప్తారు?
మనం జనరల్గా గమనిస్తే ఈ అరటి మనకి ఒకానొక సందర్భంలో చూసుకుంటే కడపలో రాయలసీమ జిల్లాల్లో వెయ్యి ఎకరాలు ఉండేది, తూర్పుగోదావరిలో పదహారు వేల హెక్టార్లు, పశ్చిమ గోదావరిలో పదహారు వేల హెక్టార్లు ఉండేది. ఎప్పుడు ఒక పదిహేను సంవత్సరాల క్రితం చూసుకుంటే. ఎప్పుడైతే ఈ టిష్యూ కల్చర్ మొక్కల ఉత్పత్తి పెరిగిందో, డ్రిప్ ఇరిగేషను ఫెర్టిగేషను వచ్చిందో, రెండు వేల సంవత్సరం నుంచి తూర్పు పశ్చిమ గోదావరి ఏరియా అట్లానే ఉండిపోయింది. ఈ రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా అనంతపూరు, కడప ఈరోజు చూసుకుంటే సుమారు అరవై వేల హెక్టార్లకి ఆ విస్తీర్ణం పెరిగిందనమాట.
పెరిగింది.
అదేవిధంగా భారతదేశంలో ఒకప్పుడు అరటి సాగు చూసుకుంటే ఐదు లక్షల హెక్టార్ల కన్నా తక్కువ ఉండేది. ఈరోజు మరి భారతదేశంలో ఈ టిష్యూ కల్చర్ మొక్కలు ఎక్కువగా ఈ గ్రాండ్ నైన్ రకం టిష్యూ కల్చర్ మొక్కలు రావడం వల్ల ఏరియా వచ్చేసి తొమ్మిది లక్షల హెక్టార్లకు పెరిగింది. టిష్యూ కల్చర్ మొక్కలు మెయిన్ ఉపయోగం ఏంటంటే, ఈ టిష్యూ కల్చర్ మొక్కలు మనం ఒక తల్లి మొక్కను సెలెక్ట్ చేస్తాం. ఆ తల్లి మొక్క ఏంటంటే బాగా ఆరోగ్యంగా ఉండాలి, తెగుళ్ళు ఏమీ ఉండకూడదు, గెల బాగా వేయాలి, గెలలో హస్తాలు కూడా బాగుండాలి, కాయ నాణ్యత బాగుండాలి, వైరస్ లేకుండా వైరస్ ఇండెక్సింగ్ చేస్తాం. మనం కోవిడ్కి ఎలాగైతే వైరస్ టెస్ట్ చేయించుకొని వైరస్ లేదు మన బాడీలో అని ధృవపరుచుకున్నామో, ఈ అరటి మొక్కకు కూడా వైరస్ ఇండెక్సింగ్ అనే పద్ధతిలో చేసి ఈ తల్లి మొక్కలో వైరస్ లేదు అని చెప్పి మనం నిర్ధారిస్తాం. అటువంటి మొక్క నుంచి మనం కణజాలం తీసుకొని ల్యాబొరేటరీలో టిష్యూ కల్చర్ పద్ధతిలో ఆ పిలక ద్వారా వెయ్యి నుంచి రెండు వేల మొక్కలు ఒక పిలక నుంచి తయారు చేస్తాం. జిరాక్స్ ప్రాసెస్ లాంటిది అనమాట.
ఓకే,
మనం ఏదైతే తీసుకుంటామో అన్నీ కూడా అదే మొక్కలు వస్తాయి.
అదే వస్తుంది. దా- దాని క్యారెక్టర్ సేమ్ ట్రాన్స్ఫర్ అవుతాయండి.
ఒక పిలక దా సేమ్ క్యారెక్టర్స్ జిరాక్స్ కాపీలాగా వస్తాయి.
ఉమ్.
అయితే ఆ జిరాక్స్ కాపీలాగా వచ్చే క్యారెక్టర్స్ మనం ల్యాబొరేటరీలో ఆరు నుంచి ఎనిమిది సైకిళ్ళు వరకే చేయాలి. అంతకన్నా ఎక్కువ మొక్కలు వస్తున్నాయి కదా అని చెప్పి ఏడు సైకిళ్ళు నుంచి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు సైకిళ్ళు అలా చేసుకుంటూ పోతే ఆ తల్లి మొక్క ఎలాగుందో ఆ క్యారెక్టర్స్ రాకుండా వేరే క్యారెక్టర్స్ కూడా వస్తాయి. దాన్ని సోమోక్లోనల్ వేరియేషన్స్ అంటాం మనం, సైంటిఫిక్ భాషలో సోమోక్లోనల్ వేరియేషన్స్ అంటాం.
ఉహు. ఓకే. ఉమ్. ఓకే.
అట్లా కాకుండా అదే జిరాక్స్ లాగా అదే తల్లి మొక్క లక్షణాలు అదే తెగుళ్ళు లేకుండా ఉండాలి అంటే మనం ఏడెనిమిది సైకిల్ చేసుకొని ఆ మొక్కలు మనం బయటికి తీసుకొస్తే ఒక తల్లి మొక్క నుంచి సుమారు మనం రెండు మూడు పిలకలు తీసుకున్నా కూడా ఐదు వేల మొక్కలు తయారు చేయొచ్చు.
ఓకే.
అంటే ఒక హెక్టార్కి మనకు కావాల్సింది సుమారు మూడు వేల మొక్కలు కావాలి.
ఉమ్.
ఆ మూడు వేల మొక్కల నుంచి కూడా ఒక తల్లి మొక్కల నుంచి మనం తయారు చేసి టిష్యూ కల్చర్ పద్ధతిలో ఇవ్వచ్చు.
ఓకే.
దానివల్ల ఏమవుద్దంటే ఈ మొక్కలన్నీ కూడా ఆ తల్లి మొక్కలేగా ఆరోగ్యకరంగా పెరుగుతాయి. ఎటువంటి వైరస్ తెగుళ్ళు కానీ, బ్యాక్టీరియా కానీ, ఫంగస్ తెగులు కానీ మొక్కల్లో ఉండవు.
ఉమ్.
మనం వేసే భూమిలో ఉంటే మళ్ళీ వస్తాయి, మొక్కలో ఉండదు.
ఉమ్. ఉమ్. ఓకే. దుంప ఇంకో నుంచి దుంప నుంచి ట్రాన్స్ఫర్ బ్యాక్టీరియా ట్రాన్స్ఫర్ అయినట్టుగా మొక్క నుంచి అయితే రాదు.
ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా దుంపకుళ్ళు ఉండి ఆల్రెడీ పనామా తెగులు ఆ భూమిలో ఉంటే ఈ మొక్క అక్కడ నాటినప్పుడు వస్తుంది, కానీ మొక్కతో పాటు తెగులు రాదు.
అద్- ఉమ్. అంటే ఒక ఒక ప్రాంతం నుంచి వైరస్లు కానీ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కానీ వేరే ప్రాంతం తగ్గించాలంటే టిష్యూ కల్చర్ అయితే బెస్ట్.
టిష్యూ కల్చర్ మొక్కలు కంపల్సరీగా వేసుకోవాలి.
ఉమ్.
రెండో ఉపయోగం ఏంటంటే ఈ దుంప ద్వారా వేసే మొక్కలు మనం ఒక ఎకరానికి తీసుకుంటే చాలామంది లేత పిలకలు, మధ్యస్థ పిలకలు, బాగా ముదర పిలకలు, రకరకాల మొక్కలు దొరుకుతాయి. అన్నీ కూడా పిలకలు సమానంగా ఒకే కొలతలతో ఉండేటువంటి పిలకలు దొరకవు.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే ఎనిమిది నెలలకి ముదర పిలక అయితే వేసిన చెట్లు ఎనిమిది నెలలకే పంటకు వచ్చేస్తుంది. లేత పిలకేసింది మనకి పదమూడు పద్నాలుగు నెలల వరకు పంటకు రాదు. ఎనిమిదో నెల నుంచి పద్నాలుగో నెల వరకు ప్రతి నెల రెండు గెళ్ళు, మూడు గెళ్ళు, నాలుగు గెళ్ళు రైతు కొడుతూ ఉంటే ఆయనకి మార్కెట్ చేయడం ఇబ్బంది అవుద్ది. కొనుగోలు చేసే వర్తకులు కూడా అంత తొందరగా రారు. ఈ పద్నాలుగు నెలల వరకు కూడా నీళ్లు పెట్టాలి, కలుపు తీయాలి, ఏమైనా గాలి వేస్తే పడిపోయే ప్రమాదం ఉంటుంది, కర్ర ఊతం ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఖర్చు అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ఈ టిష్యూ కల్చర్ మొక్కలు అన్నీ ఒకేసారి ల్యాబ్లో ఉత్పత్తి చేస్తాం కాబట్టి ఆ వయసు అంతా కూడా డేట్ ఆఫ్ బర్త్ ఒకటే ఈ మొక్కలదన్నిటిని.
యూనిఫామిటీ ఉంటుంది మొత్తం పంటలు.
తోట అంతా కూడా సమానంగా పెరుగుతుంది. ఒక నెలలో మీకు గెలలు తెగిపోతాయి. మనకి వ్యవసాయం చేసే రైతులందరూ కూడా ఇప్పుడు ఒరిజినల్గా వ్యవసాయం చేసే రైతుల కన్నా ఈ అరటిలో కౌలుదారులు ఎక్కువ. వాళ్ళకి ఉగాది నుంచి ఉగాదికి టైం ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే పన్నెండు నెలల్లో కరెక్ట్గా పంట అయిపోయి ఉపయోగం ఉండాలి. అలా కాకుండా పద్నాలుగు నెలలు పదిహేను నెలలు పడతాయంటే ఆయన ఆర్థికంగా కూడా నష్టపోతారు, కౌలు కూడా వదులుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ టిష్యూ కల్చర్ మొక్కలు వేసుకుంటే సమానంగా పెరుగుదల ఉండి మనం పది నెలలకి పంట వస్తుందంటే కంపల్సరీగా పది నెలలకి అన్ని మొక్కలు కూడా గెల్లేసి యూనిఫామ్గా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మన దగ్గర టిష్యూ కల్చర్ మొక్కలు ఏ ఏ రకాలు అందుబాటులో ఉంటాయండి? ఏ ఏ రకాల అభివృద్ధి పరిచారు కమర్షియల్?
టిష్యూ కల్చర్లో మనకి సాంప్రదాయంగా మనకి దాదాపు వంద నుంచి నూట ఇరవై ప్రయోగశాలలు ఉన్నాయి దేశవ్యాప్తంగా ఈ మొక్కలు ఉత్పత్తి చేసేవి. అవన్నీ కూడా ప్రైవేటు ల్యాబొరేటరీసే. ఒక్క ఉద్యాన పరిశోధనా స్థానం డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ కింద వస్తుంది. ఈ కొవ్వూరులో మాత్రమే రెండు వేల నాలుగు ఐదు నుంచి కూడా ఈ టిష్యూ కల్చర్ మొక్కల ఉత్పత్తి అనేది ప్రభుత్వ రంగంలో, ఈవెన్ నేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఈ మొక్కలు ఎవరు కూడా కమర్షియల్గా రైతులకు ఇవ్వట్లే. ఒక్క గవర్నమెంట్ ఆధీనంలో మొక్కలు ఉత్పత్తి చేసే కేంద్రం మనది ఒకటే. ఆ తర్వాత దీని తర్వాత కేరళలో కన్నర అనే సెంటర్ నుంచి కూడా కొంత మొత్తంలో కేరళ రకాలు కొన్నింటిని ఉత్పత్తి చేస్తున్నారు. ఆ విధంగా ఈ ల్యాబు రాష్ట్రంలోని దేశంలో ఉండే రైతులందరికీ కూడా చాలా సుపరిచితం కొవ్వూరు టిష్యూ కల్చర్ ల్యాబ్. దీనిలో మనం ఫస్ట్ ఏంటంటే పిలక ద్వారా గ్రాండ్ నైన్ మొక్కలు చేసేవాళ్ళం. అయితే కాలక్రమేణా ఏమైందంటే అన్ని ల్యాబ్లు కూడా గ్రాండ్ నైన్ మొక్కలే ఉత్పత్తి చేస్తున్నారు. గ్రాండ్ నైన్ మొక్కలు, టిష్యూ కల్చర్ మొక్కలు అందుబాటులో ఉన్నాయి. కానీ మరి సాంప్రదాయ రకాలైనటువంటి తెల్ల చక్కెరకేళి కానీ, అమృతపాని కానీ, కూరరటి కానీ, కర్పూర్ కానీ ఎవరు చేయట్లే. ఎందుకంటే ఒక గ్రాండ్ నైన్ పిలక మనం ల్యాబ్లో పెడితే దాదాపు వెయ్యి నుంచి రెండు వేల మొక్కలు వస్తాయి. అదే ఒక కర్పూర పిలక మనం ల్యాబొరేటరీలో పెడితే వంద నుంచి నూట యాభై మొక్కలే వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఆ మొక్క లక్షణాన్ని బట్టి అంత ఎక్కువగా పిలకలు రావు దాని నుంచి ల్యాబొరేటరీలో. అందుకని చెప్పి మనం ఎక్కువగా దాని మీద ఫోకస్ చేసి ఇప్పుడు తెల్ల చక్కెరకేళి, ఎర్ర చక్కెరకేళి, కర్పూర చక్కెరకేళి, కొవ్వరు కొవ్వూరు బొంత, కూరరటి, అమృతపాణి, కావేరీ కల్కి ఇటువంటి రకాలన్నింటినీ కూడా మనం ప్రోటోకాల్స్ అనేవి స్టాండర్డైజ్ చేసాము. ఈవెన్ మనం ఏంటంటే ఈ పిలక కాకుండా మగ పువ్వు ద్వారా అరటి గెల్లో మనకు హస్తాలు వదిలేసిన తర్వాత వచ్చే పువ్వుని మగ పువ్వు అంటాం. ఆ మగ పువ్వు ద్వారా కూడా మనం టిష్యూ కల్చర్ మొక్కలు ఉత్పత్తి చేసి ఈ సాంప్రదాయ రకాల మీద ఎక్కువ ఫోకస్ చేసి ఈ తెల్ల చక్కెరకేళి కానీ కర్పూర చక్కెరకేళి మొక్కలు కానీ పెద్ద మొత్తంలో రైతులకి అందజేస్తాం. దాని ద్వారా కొంత తెగుళ్ళు బారి నుంచి వాళ్ళు రక్షించబడతారు.
ఓకే.
అంతేకాకుండా ఇందాక మీరు ఉపయోగాలు అడిగినప్పుడు ఈ ఉపయోగాలే కాకుండా దిగుబడి కూడా టిష్యూ కల్చర్ మొక్కల్లో ఎక్కువ ఉంటుంది, తొందరగా పంటకు వస్తాయి. ఎందుకంటే మనం పిలక నాటినప్పుడు మొదట పిలక వేరు తొడిగి ఆకు వేయడానికి దాదాపు ముప్పై నుంచి నలభై రోజులు టైం పడుతుంది. కానీ టిష్యూ కల్చర్ మొక్కల్లో ఆల్రెడీ వేరు వ్యవస్థ, కాండం వ్యవస్థ బాగా తయారైపోయి ఉంటుంది కాబట్టి భూమిలో వేయగానే మనం ఇచ్చే నీరు కానీ ఇచ్చే పోషకాలు కానీ త్వరితగతిన అందుకొని చాలా తొందరగా పెరుగుదల మనకు కనిపిస్తుంది. అందుకని ఒక నెల రోజులు ముందుగానే మనకు పంటకు వస్తుంది. ఈ చక్కెరకేళి లాంటి మొక్కల్లో నాలుగైదు హస్తాలే వస్తాయి పిలక ద్వారా వేస్తే. కానీ టిష్యూ కల్చర్ మొక్కల్లో మనకి చాలా ప్రదేశాల్లో మనం గమనించాము, కనీసం ఏడు హస్తాలు అనేవి మనకు రావడం జరుగుతుంది. బాగా చేసిన రైతులు తొమ్మిది హస్తాలు కూడా మనకి వచ్చి ఇరవై కేజీల వరకు కూడా దిగుబడి వచ్చింది ఒక గెల.
ఓకే.
మామూలుగా అయితే ఎనిమిది నుంచి పది కేజీలే చెప్తాము, దానికి డబుల్ దిగుబడి కూడా మనం రావడం గమనించాం చక్కెరకేళి.
చక్కెర కేళీలు. ఇప్పుడు సాంప్రదాయ వెరైటీలకు సంబంధించిన టిష్యూ కల్చర్ మొక్కలు కావాలంటే మిమ్మల్ని సంప్రదించే సంప్రదించవచ్చు రైతు.
సాంప్రదాయ జనరల్గా మన ప్రాంతంలో ఏంటంటే జూన్ నుంచి సెప్టెంబర్ కాలం ఎక్కువగా అట్లే తోటలు వేస్తున్నారు రైతులు. అదేవిధంగా జనవరి నుంచి మార్చి వరకు కూడా ఎక్కువగా తోటలు వేయడం జరుగుతుంది. వేసవి కాలంలో మనకి ఈ సాంప్రదాయ రకాలు వేసేవాళ్ళు తక్కువ, ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అందుకని మనం ఈ ఈ పర్టికులర్ కాలంలో జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, జనవరి నుంచి మార్చి వరకు కూడా ఈ టిష్యూ కల్చర్ మొక్కలు ఉత్పత్తి చేస్తున్నాం. అయితే మనకి సాంప్రదాయ రకాలకి డిమాండ్ ఎక్కువగా ఉండి చాలామంది రైతులు వేసుకుంటూ అడగడం వల్ల మనం కనీసం ఒక మూడు నాలుగు నెలల ముందుగా ఈ ప్లాంటింగ్ సీజన్కి మనకి చెప్పి మనకి ఫోన్ ద్వారా సంప్రదించి మనకి వాళ్ళ పేరు నమోదు చేయించుకుంటే చాలు, ఎటువంటి అడ్వాన్సులు పే చేయాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా వేద్దామని ముందుగా ప్లాన్ చేసుకునే వాళ్ళు కనీసం ఒక మూడు నెలల ముందుగా మనకి చెప్పి ఎన్ని మొక్కలు కావాలి, ఏ ప్రాంతానికి కావాలి చెప్తే మనం బుక్ చేసుకొని వాళ్ళకి మొక్కలు రాగానే తెలియజేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు టిష్యూ కల్చర్ మొక్క ఒక చెట్టు పెరిగిన తర్వాత దాని పిలకలతో మళ్ళీ పంట వేసుకోవచ్చా, లేదు మళ్ళీ ఇంకో అదే ప్లేస్లో ఇంకోసారి మళ్ళీ టిష్యూ కల్చర్ మొక్క వేసుకోవాలి?
అరటిలో ఏంటంటే సాధారణంగా ఒక పంటతో ఎవరు ఆపరు, రెండో పంట కూడా తీసుకోవాలనుకుంటారు. కానీ రకాన్ని బట్టి పిలకేసినా కూడా టిష్యూ కల్చర్ మొక్క వేసినా కూడా ఒకటే, ఎన్ని పంటలైనా తీసుకోవచ్చు. కర్పూర లాంటి కర్పూర చక్కెరకేళి వంటి పంటల్లో సుమారు నాలుగైదు కారిసి పంటలు కూడా మనం తీసుకోవచ్చు టిష్యూ కల్చర్ మొక్కల ద్వారా కూడా. కొన్ని రకాలు అంటే తెల్ల చక్కెరకేళి అంటే రకాల్లో రెండు పంటల కన్నా ఎక్కువ మనం తీయలేం. అది పిలకేసినా కూడా టిష్యూ కల్చర్ మొక్క వేసినా కూడా దిగుబడులు అనేవి తగ్గిపోతాయి.
ఒక టిష్యూ కల్చర్ మొక్క వేసిన దాంతో రెండు పిలకతో ఇంకో పంట తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ తీసుకున్నా రావచ్చు.
తీసుకోవచ్చు, బ్రహ్మాండంగా తీసుకోవచ్చు తీసుకోవచ్చు. తెల్ల చక్కెరకేళిలో అవ్వదు, సాధ్యపడదు.
ఓకే
కర్పూర లాంటి దానిలో నాలుగైదు పంటలు కూడా తీసుకోవచ్చు same tissue culture మొక్క నుంచి.
okay ఓకే. సో జీనైన్ కాకుండా మిగతా సంప్రదాయ రకాలే అన్నీ కూడా మీరు ఇక్కడ డెవలప్ చేస్తున్నారు.
ఇప్పుడు జీ నైన్ కూడా ఇస్తున్నాము, దాంతోపాటు ఈ సాంప్రదాయ రకాలు కూడా ఇస్తున్నాం.
సో జీనైన్ కావాలంటే జీనైన్ కూడా ఇస్తున్నారు.
జీ నైన్ కూడా ఇస్తాం.
అంటే గోదావరి జిల్లాలో ఎక్కువ తెగుళ్ళు వచ్చేసి చాలా పంటలు నష్టపోతున్నారు కదా, వాళ్ళకి ఎటువంటి సజెషన్స్ ఇస్తారు మీరు? అంటే పంట మార్చుకోవడం కానీ లేకపోతే రకం మార్చుకునే అవకాశాలకు సంబంధించిన ఎటువంటి సలహాలు ఇస్తారు?
గోదావరి జిల్లాలో ఇప్పుడు ప్రస్తుతం ఈ తెల్ల చక్కెరకేళికి అయితే ఈ దుంపకుళ్ళు తెగులు ఎక్కువగా వస్తుందండి. దాన్ని వైరస్ తెగులు అని అంటారు మన వాళ్ళు తెలియక. అది వైరస్ వల్ల కాదు, బ్యాక్టీరియా వల్ల వస్తుంది. అటువంటి వాళ్ళకి మనము ఈ టిష్యూ కల్చర్ మొక్కలు కానీ ఇంతకుముందు తెగులు రాని భూముల్లో వేస్తే కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు లాభపడడానికి అవకాశం ఉంటుంది, తెగులు రాదు. అదేవిధంగా ఈ తేమ ఎక్కువగా ఉంటుంది మన గోదావరి జిల్లాలో, ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువగా ఉంటాయి. అటువంటప్పుడు మనము ఈ సిగతోక ఆకుమచ్చ తెగులు ఎక్కువగా వస్తుంది. దాని నివారణకు కూడా మనం కొన్ని టెక్నాలజీస్ డెవలప్ చేసాము. ఆ పురుగు మందులు కానీ మన తెగులు మందులు కానీ మనం స్ప్రే చేసుకుంటే, అంటే ఫస్ట్ ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అనగా మనకి మ్యాంకోజెబ్ అనే మందు రెండు గ్రాముల లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. వర్షాకాలం అయ్యి ఆకుమచ్చ స్టార్ట్ అవుతుంది అని మనకి కింద ఆకుల్లో వస్తుంది. అది కింద ఆకుల్లో వచ్చినప్పుడు మనం తప్పనిసరిగా ఈ టిల్ట్ ప్రోపుకొనజాల్ అనే మందు ఒక మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఒక పాతిక రోజులు ఆగిన తర్వాత శాఫ్ అంటే కార్బన్ డిజం ప్లస్ మ్యాంకోజెబ్ కలిపి ఉండే మందు, అది ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇంకొక పాతిక రోజుల తర్వాత టెబుకోనజోల్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ నేటివ్ అంటాం, అది కూడా ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇంకో పాతిక రోజుల తర్వాత స్కోర్ డైఫెన్కొనజోల్ అంటాం, ఆ ఒక గ్రామ్ మందు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఈ మందులు స్ప్రే చేసుకుంటే పర్వాలేదు, తగ్గుతుంది. కానీ మందులు స్ప్రే చేసుకోకుండా కూడా మనం మేనేజ్ చేయొచ్చు. అదేంటంటే నేలలో తగినంత అంటే సేంద్రీయ పదార్థం వేసుకోవాలి. అదేవిధంగా ఈ సూడోమోనాస్ అంటే బయోలాజికల్ ఫంగిసైడ్స్ ఏవైతే ఉన్నాయో బయలాజికల్ ఆర్గానిజమ్స్ అవి అందజేసుకోవాలి. పొటాష్ ఎప్పుడైతే మనం సరిగా అందజేయలేమో ఆ పొటాష్ లోపం వల్ల మొక్క బలహీనం అయిపోద్ది, ఇమ్యూనిటీ తగ్గిపోద్ది. అటువంటి మొక్కల్లో ఈ సిగతోక వంటి తెగుళ్ళు విపరీతంగా ఆశిస్తాయి. కాబట్టి పొటాష్ యాజమాన్యం అనేది చాలా ప్రధానం. ఆ పొటాష్ అనేది సక్రమంగా వేసుకునేటప్పుడు నీరు సక్రమంగా ఇచ్చి తగినంత సేంద్రియ పదార్థం ఉన్నప్పుడు ఈ తెగులు మందులు జోలికి వెళ్లకుండానే మనం ఇటువంటి తెగుళ్ళని తగ్గించుకోవచ్చు. టిష్యూ కల్చర్ గ్రాండ్ నైన్ రకం. ఈ టిష్యూ కల్చర్ గ్రాండ్ నైన్ రకం ఏంటంటే మనకి ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే హస్తాలు ఉంటే సరిపోతుంది. అంటే ఏడు నుంచి ఎనిమిది హస్తాలు మెయింటైన్ చేసుకుంటే కాయ పొడవు అనేది బాగా వస్తుంది, మార్కెట్కి అనువుగా ఉంటుంది. లేదు లోకల్ డొమెస్టిక్ మార్కెట్కి కానీ ఇచ్చుకుంటే మనకి పది నుంచి పన్నెండు హస్తాలు ఉండి బాగా బరువు ముప్పై నుంచి నలభై కేజీల వరకు కూడా మనకి గెల బరువు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఇప్పుడు యాభై శాతం పైగా అరటి తోటలన్నీ కూడా ఈ గ్రాండ్ నైన్ రకాన్నే రైతులు ఎక్కువగా వేయడం జరుగుతుంది. ఇది కూర అరటి రకం. ఇది దీన్ని కొవ్వూరు బొంత అని ఈ ఉద్యాన పరిశోధన స్థానంలోనే పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ చేయడం జరిగింది. దీని తర్వాత గోదావరి బొంత అనే రకాన్ని కూడా దీనికన్నా ఎక్కువ దిగుబడి ఇచ్చే రకాన్ని కూడా మనం విడుదల చేయడం జరిగింది రెండు వేల పదిహేడులో. ఈ రెండు రకాలు కూడా ఉద్యాన పరిశోధన స్థానం కొవ్వూరు నుంచి విడుదల చేయబడ్డాయి. ఎక్కడ కూర అరటి వేసుకున్నా కూడా ఈ కొవ్వూరు బొంతే మనకి హండ్రెడ్ పర్సెంట్ రైతుల పొలంలో వెళ్ళిపోయింది.
ఇట్లా గోదావరి బొంత కూడా ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది అంటున్నారు కదా మరి.
గోదావరి బంతి ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది, కానీ దానికి షెల్ఫ్ లైఫ్ అనేది కొంచెం తక్కువ.
ఓకే.
ఇది కాయలు ఒక వారం రోజులు పెట్టినా కూడా నిలవ ఉంటాయి. అదే కొవ్వూరు బంతి ఏంటంటే కుకింగ్ క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, కానీ ఆ రోజే వాడేసుకోవాలి, ఎక్కువ రోజులు నిలవ ఉండదు.
ఓకే. అక్కడ బూడిద రంగులో ఉందండి అది, అది వేరేది ఇంకోటి.
అది బూడిద బొంత, అది వేరే, అది అది కూడా షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది.
అది ఎలా ఉంటుందండి షెల్ఫ్ లైఫ్ కానీ దాని క్యారెక్టర్స్?
అది ఇంకా ప్రయోగ దశలో ఉంది.
ఓకే.
ఇది పిసాంగ్ సెరుబు అనే అరటి రకం అండి. మామూలుగా సాధారణంగా ఏంటంటే ఇవి తినడానికి అరటి పళ్ళ కోసం కాదు, ఇది ఎక్కువగా మనకి మ్యారేజ్ ఫంక్షన్స్లో లేకపోతే వేరే సాంప్రదాయబద్ధమైన ఫంక్షన్స్ అంటే కొత్త ఇల్లు కట్టినప్పుడు దిగడానికి కానీ ఆర్నమెంటల్గా మనం గుమ్మానికి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది, సాంప్రదాయబద్ధంగా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇది వెయ్యి కాయల అరటి అని కూడా అంటారు. ఇది ఎక్కువగా డెకరేషన్ కోసం ఎక్కువగా మనం వాడడం జరుగుతుంది.
ఎంత పొడవు వచ్చే అవకాశం ఉందండి ఇది?
ఇది మనం బలమైన ఆహారము మంచి సాగు పద్ధతులు కానీ చేస్తే ఇంకా మూడు మీటర్ల వరకు కూడా గెల మనకు వస్తుంది. అంటే సుమారు తొమ్మిది అడుగుల వరకు కూడా మనకి గెల రావడానికి అవకాశం ఉంటుంది.
మూడు మీటర్లు.
ఈ రకం కూడా క్యావెండిష్ రకమే, ఒక రకమైన క్యావెండిష్ రకమే. అంటే క్యావెండిష్ రకం అంటే మనకి ఎక్కువగా రెండు రకాలే మనకు తెలుసు. గ్రాండ్ నైన్ బుషావల్ అంటాము, అది ఒకటి తెలుసు. డ్వార్ఫ్ క్యావెండిష్ హైదరాబాద్లో చుక్కరటి అని పిలుస్తారు. ఆ రెండు రకాలే తెలుసు. కానీ మన పరిశోధనా స్థానంలో దాదాపు పదికి పైగా క్యావెండిష్ రకాలు ఉన్నాయి. దానిలో ఒక క్యావెండిష్ రకం పచ్చరటి రకం, దీన్ని గాంధేవి సెలక్షన్ అంటాం. ఈ గాంధేవి సెలక్షన్ అనేది మనకి దాదాపు మంచి సాగు పద్ధతులు పాటించినప్పుడు అరవై నుంచి డెబ్బై కేజీల వరకు కూడా గెల వస్తుంది. చెట్టు కూడా చాలా లావుగా ఉండడం జరుగుతుంది. దానితో పాటుగా ఈ స్వీట్నెస్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. అయితే మనకి పచ్చరటి గ్రాండ్ నైన్ తొమ్మిది నుంచి పది నెలలకే మనకి పంటకు రాగా, ఈ రకం పదమూడు నుంచి పద్నాలుగు నెలలకి మనకి పంటకు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఆ గామా ఇరేడియేషన్ ద్వారా గ్రాండ్ నైన్లో ఈ పొట్టి రకాన్ని తయారు చేయడం జరిగింది. దీన్ని ఫస్ట్ టీబీఎం నైన్ అనే పేరు పెట్టారు. తర్వాత ఇప్పుడు కావేరీ నానా అనే పేరుతో విడుదల చేయడం జరిగింది. ఈ రకం ఏంటంటే మన కమర్షియల్గా రైతుల దగ్గర సాగు చేసుకోపోయినా టెర్రస్ గార్డెన్స్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ టెర్రస్ గార్డెన్లో కుండీల్లో ఈ అరటి సాగు చేసుకోవడానికి బాగా పొట్టిగా ఉంటుంది కాబట్టి మనకి ఐదు అడుగులులోనే ఇది గెల ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి టెర్రస్ గార్డెన్లు ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళు ఈ టీబీఎం నైన్ అంటే కావేరీ నానా అనే రకాన్ని కానీ, లేదా ఫూలే ప్రైడ్ అనే రకం కూడా, ఈ రెండు రకాలు కూడా మనకి పొట్టిగా ఉండి టెర్రస్ గార్డెన్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవడానికి చాలా అనువుగా ఉంటాయి.